Hello friends, welcome to A to Z talent channel. నేను ఇవాళ గోంగూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక కట్ట గోంగూర తీసుకుని బాగా కడిగి పెట్టుకోవాలి. బాండి తీసుకుని దాంట్లో రెండు మూడు పచ్చి ఎండుమిర్చి వేసుకుని కొంచెం ఆయిల్లో వేగించుకోవాలి. ఎండుమిర్చి వేగిన తరువాత గోంగూర కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అన్నమంతా పప్పుతోనే తినేద్దాం అంటారు. బాగా వేగిన తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జారులో వేసేసుకుందాము. కొంచెం బరకగా చేసుకోవాలి. పప్పు కూడా ఉడికించి ఉంచుకోవాలి. పప్పు కోసం తాలింపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ వేసి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేయాలి. ఎందుకంటే ముందు పేస్ట్ చేసాం కదా, దాంట్లో కూడా ఎండుమిర్చి వేసాము. చూసుకుని టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. దీనిలో ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేస్తున్నా. ఒక బాండి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమం కూడా ఒక్కసారి వేగిస్తే పచ్చివాసన ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు పప్పును కూడా దాంట్లో వేసుకుని బాగా కలుపుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని ఉడకనివ్వాలి. ఇది చపాతీతోని, రైస్తోని, దోశతో కూడా తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. ఫైనల్గా తాలింపు వేసేసుకుందాము. చాలా చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు గోంగూర పప్పు. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel. Thanks for watching. Ready అయిపోయింది గోంగూర పప్పు.